Audio Jungle.
CM down down, CM down down, CM. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. CM down down, CM down down, CM down down, CM down down, CM down down. ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
తెలంగాణ. జై కేసీఆర్. జై కేసీఆర్. మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు రైతుల పక్షాన తేర్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు కూడా బాగుపడదని ఇది మొత్తం దేశానికి మొత్తం తెలుసు. అయినా కూడా కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి అబద్ధపు ప్రచారాల మీద అసత్యపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత 3-4 రోజులుగా వివిధ రకాలుగా మీటింగ్లు పెట్టుకుంటూ రైతులకు ఇస్తా అన్న రైతు భరోసా విషయంలో రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈరోజు మా వేలేర్ మండల పార్టీ పక్షాన వేలేర్ మండల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈరోజు మా గౌరవ అతిథులు కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశానుసారం మేము ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మన ఓరుగల్లు వేదికగా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, తర్వాత ప్రియాంక గాంధీ గారి సమక్షంలో ఇదే అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి రైతు డిక్లరేషన్లో కూడా కేసీఆర్ గారు ఇచ్చే 10,000 బిచ్చమన్నాడు రైతులకు. నేను మా గవర్నమెంట్ రాగానే 15,000 ఇస్తామన్నాడు. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా రైతులను ఆకాశంలో పెట్టారు. కానీ ఈ రేవంత్ రెడ్డి గారు మాత్రము రైతులతోనే పెట్టుకుంటాడు. రైతులతో పెట్టుకున్న రాజ్యాలు కానీ పార్టీలు కానీ ఏవి కూడా ఉండయి, కిందకే పడిపోతాయి తప్ప పైకి లేవు. కానీ ఇస్తా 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 అంటున్నాం. ఎప్పుడు డిసెంబర్ 9కి మేము రాగానే మీరు సంతకం పెట్టి, సంతకం పెట్టగానే మొత్తం అన్నీ అయితే అన్నాడు. రకరకాలుగా మాట్లాడు. 6 సంక్షేమ పథకాలు, దాంట్లో 13 పథకాలు ఉంటాయి. ఇవే కాకుండా వాళ్ళు చాలా చెప్పిండ్రు, 420 హామీలు అన్నారు. కానీ ఏ ఒక్క హామీని అమలు చేయడానికి కూడా వాళ్ళ కేబినెట్లో కేబినెట్ మీటింగ్ పెట్టుకుంటామంటే అన్నారు. అసలు మంత్రులు ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు, ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. ఇప్పుడు ఇది మాట్లాడాల్సిన విషయము తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, వారు ఏం మాట్లాడతలేరు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే ఏదంటే అట్లా తలుపుతారు తప్ప ఎక్కడ కూడా కరెక్ట్గా సమాధానం చెప్తలేరు. మన రైతులకు ఇవ్వాల్సినది రైతు భరోసా కింద వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ రైతు భరోసా అన్నారు. ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం రావాలి, రావాలి, రావాలని మనకు అంటే చాలా మంది రకరకాలుగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకున్నారు. కానీ ఇదేం ఇందిరమ్మ రాజ్యం, ఇదేం సోనియమ్మ రాజ్యం, మొత్తం అబద్ధాల రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం అంటేనే అబద్ధాల రాజ్యంగా రేవంత్ రెడ్డి సృష్టిస్తున్నాడు. మరి పైన ఉన్న రాహుల్ గాంధీ గారు మాత్రము ఒక్క మాట మాట్లాడతలేరు. ఇదే రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి ముందు, ఖర్గే గారి ముందే కూడా రేవంత్ రెడ్డి రైతులకు 15,000 ఇస్తా అన్నాడు. ఇస్తా అన్న 15,000 ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా తెలంగాణలో ఉన్న ఏ ఒక్క రైతులు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఎలాంటిది చిన్న రైతులకు చిన్న అన్యాయం జరిగితే కూడా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా కూడా ముందు వరుసలోనే ఉంటుంది. మేము ఊరుకునే ప్రసక్తే లేదు. రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. తప్పకుండా కూడా రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, రైతులకు ఇస్తా అన్న రైతు భరోసా ఖచ్చితంగా 15,000 ఇవ్వాల్సిందే. మీరు మా కేసీఆర్ గారు ఇస్తా అన్న 10,000 ముష్టి అన్నారు. మరి ఇప్పుడు పెంచిన మీరు 1000 రూపాయలు ఇస్తారు ఎక్కువ. అంటే కేసీఆర్ గారు 5,000 ఇస్తే ఎకరానికి మీరు 6,000 ఇస్తారా? మరి మీరు ముష్టి కాదా? మీరు ముష్టి కాదా? మీరు ఏం మాట్లాడారు? మాట్లాడిన దానికి మాట్లాడితే ఒక పెద్ద స్థాయిలో ఉండి అర్థం పర్థం ఉండాలి. ఇస్తా అన్న తప్పక ఇస్తామన్న రైతు భరోసా ఎకరానికి ఇస్తా అన్న 7,500 తప్పకుండా ఇవ్వాల్సిందే. మీరు ఇచ్చి తీరాల్సిందే. ఇచ్చేంత వరకు కూడా మా పోరాటం ఎక్కడ కూడా ఆగదు. మీరు ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో తిరగడానికి కూడా వీల్లేదు. మేము ఖచ్చితంగా రైతు భరోసా 7,500 ఎకరానికి చొప్పున ఇచ్చేంత వరకు కాంగ్రెస్ నాయకులను ఊర్లలో తిరగనిచ్చే ప్రసక్తే లేదు. ఏదో ఈ రోజు ఏదో ఎమ్మెల్యే గారు వస్తా అంటే వస్తున్నారట, ఖచ్చితంగా అడగాల్సిందే. ఖచ్చితంగా అసలే ఎమ్మెల్యే గారు మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. మరి ఆయన రకరకాలుగా ఇంకా ఏదేదో అన్నారు, ఇంకా మాట్లాడవలసింది చాలా ఉన్నది. సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాం. ఎక్కడ కూడా కాంగ్రెస్ నాయకులు ఎదురుపడితే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఖచ్చితంగా అడగండి, మనకి ఇస్తా అన్న ఎకరాకు 7,500 రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఇచ్చేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వదిలిపెట్టే ప్రసక్తే, నాయకులను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే అది నోరా తాటిమట్ట, నోరుతోని కదా మాట్లాడింది, మాట్లాడి తప్పకుండా చేయాలి కదా. అబద్ధ ప్రచారం మీద వచ్చిన కాంగ్రెస్ పార్టీకి మరి ఒకసారి ఖబర్దార్, తప్పకుండా మీరు ఇస్తానన్న 7,500 ఎకరానికి చొప్పున ఇవ్వాల్సిందే. ఇక్కడ వేలేరు మండలంలో చుట్టూ కూడా మా చుట్టూ కూడా మేమెంత మంది ఉన్నామో రైతులందరూ కూడా అందరు గమనిస్తూ ఉన్నారు. మేము ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే కేసీఆర్ గారు ఎప్పుడు కూడా రైతుల పక్షాన పోరాటం చేసిండ్రు. ఇదే పోరాటం ఎప్పుడు కూడా ఆగదు. మీరు రైతు భరోసా ఎకరానికి 7,500 ఇచ్చేంత వరకు కూడా ఈ పోరాటం ఇట్లనే కొనసాగిస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు.